నార్త్ రాజుపాలెంలో 33 అంకణాల ప్లాటు కేవలం 16 లక్షలు. మన నార్త్ రాజుపాలెం మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ యొక్క ప్లాట్ అనేది. మనకి ఇక్కడ మొత్తం 3 ప్లాట్లు చెప్పున్నారు. ఈస్ట్ ఫేసింగు 40కి 60 కొలతలతో మొత్తం 3 ప్లాట్లు, 33 అంకణాల ప్లాట్లు ఇవి. ఒక్కొక్క ప్లాట్ 16 లక్షలకి ఇచ్చేస్తారు. మొత్తం 3 ప్లాట్లు అయినా ఇస్తారు, లేదు సింగ వన్ బై వన్ ఒక్కొక్కటిగా అయినా ఇస్తారు. ఎవరైనా సరే ఈ నార్త్ రాజుపాలెం లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ వేస్ కావచ్చు, హౌస్ కన్స్ట్రక్షన్ కావచ్చు. హౌస్ కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది, ఎందుకంటే ఇది ఊరికి ఆనుకొనే ఉంటుంది కాబట్టి ఈ యొక్క లేఅవుట్ మనకి ఈ లేఅవుట్లో ఆల్రెడీ హౌసెస్ ఫామ్ అయి ఉన్నాయి. ఇప్పుడిప్పుడు కడుతూ కొత్త కొత్త హౌసెస్ అనేది ఫామ్ అవుతూ ఉన్నాయి. ఎవరైనా సరే ఒకవేళ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకున్నా కానీ బాగుంటుంది. సేమ్ టైము మనకి ఈ యొక్క బ్యాక్ సైడ్ వచ్చేసి కొయ్యల మిల్లు ఉంటుంది. ఇది మనకి ఏదైతే మన ఈ ప్లాట్స్ ఉన్నాయో ఈ ప్లాట్స్కి తర్వాత నెక్స్ట్ కొయ్యల మిల్లు ఉంటుంది. పక్కనే ఒక కొత్త కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అవుతూ ఉంది. ఇప్పుడే పిల్లర్లు వేసి లేపుతూ ఉన్నారు. సో ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ బేస్ కూడా బాగుంటుంది, లేదు హౌస్ కన్స్ట్రక్షన్కైనా ప్లాన్ బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి విజిట్ చేయండి.